నా వెనుక చూస్తున్నారు కదా, ఇది జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఉన్న చిట్యాల మండలంలోని నైనపాక అనే విలేజ్లో ఈ టెంపుల్ ఉంటుంది. ఇది అతి పురాతన దేవాలయంలో ఇది ఒకటి. జనాలకు చాలామందికి ఈ దేవాలయం గురించి మీకు ఎవరికి తెలియదు. ఈ దేవాలయం ఒక ఏకశిల మీద నిర్మించిన దేవాలయము. ఈ దేవాలయాన్ని మీరు చూస్తే చాలా ముక్తులైపోతారు, అలా ఆ విధంగా ఉంటుంది. మేబీ I think ఈ గర్భగుడిని కాకతీయుల కన్నా పురాతనం వారు మళ్ళీ పునర్నిర్మించినట్టు దీన్ని చూస్తుంటే మనకి కనిపిస్తుంది. ఈ దేవాలయం వచ్చేసి శ్రీ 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 నాపాక సర్వతోభద్ర దేవస్థానం నైనపాక అని కూడా అంటారు దీన్ని. ఈ ఊరిని మునికుంట, నాపాక, నైనపాక అని కూడా మూడు నామాల పేరుతోటి పిలుస్తారు గాయస్. ఈ దేవాలయం లోపట ఎలా ఉంది, ఈ దేవాలయంలో సంబంధించిన కొన్ని విజువల్స్ కానీ ఆ అయ్యగారితో మాట్లాడి పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. పోదాం పదండి. అంతేకాకుండా మీకు ఇక్కడ నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, చూశారు కదా ఈ బ్యాక్ సైడ్, ఈ దేవాలయం గురించి పూర్తి వివరాలు ఈ బోర్డు మీద మీకు కనిపిస్తూ ఉంటాయి, మీరు అది కూడా చూడొచ్చు.
చిట్యాల మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, నైన్పాక గ్రామం. ఈ నైన్పాక గ్రామంలో పురాతనమైనటువంటి దేవాలయం నాపాక లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, సర్వతోభద్ర ఆది ఏకశిలా క్షేత్రం. ఈ క్షేత్రం దాదాపు 3000 సంవత్సరాల క్రితం దేవాలయం అని చెప్పి పురావస్తు శాఖ వారు మనకు విన్నవించారు. ఈ దేవాలయం ద్వాపర యుగాంతం కలియుగ ప్రారంభంలో వెలిసినటువంటి దేవాలయం. ఈ దేవాలయానికి స్వామివారి పాదుకలుంటాయి. ఇక్కడ పక్కన ఉత్తరమున కోనేరు ఉంటుంది. ఇది తూర్పు ద్వారం. ఈ తూర్పు ద్వారంలో ద్వారపాలకులు ఉంటారు. జయ విజయులు అంటారు వీరిని. జయ విజయులు మొట్టమొదట దర్శనమిస్తారు. అలాగే యోగముద్రలో కూర్చున్న లక్ష్మీ నరసింహస్వామి, వామాంకం పైన అమ్మవారు కూర్చుని ఉంటారు. ఇక్కడ స్వామివారి గరుడ్వాల్, స్వామివారి వాహనమైనటువంటి గరుడ్వాల్ ఉంటారు. అలాగే మనకు నాలుగు వైపులా నాలుగు దిక్కుల వాహనాలు ఉంటాయి. ఇవి ఏంటంటే మన భూప్రపంచాన్ని మోసేటువంటి వాహనాలు ఇవి. ఈ పంచపాలకులు అంటారు వీళ్ళను.
దక్షిణ ద్వారం. ఈ దక్షిణ ద్వారానికి కూడా ఇక్కడ ద్వారపాలకులు ఉంటారు, జయ విజయులు అంటారు వీరిని. ఈ యొక్క దేవాలయం లోపలికి వస్తే స్వామివారు కృష్ణావతారంలో ఉంటారు. కాళింగమర్దన వేణుగోపాల స్వామి, రుక్మిణి సత్యదేవి. వీరికి కూడా గరడ్వాలు, ఇక్కడ కూడా వాహనం ఉంటుంది. ఇట్లా ఎటు చూసిన నాలుగు వైపులా చుట్టూ ఈ యొక్క పంచపాలకులు ఉంటారు. ఈ ద్వారం వచ్చేసి పడమర ద్వారం. ఈ పడమర ద్వారానికి కూడా జయ విజయులు ఉంటారు. ఇలాగే లోపలికి వస్తే మళ్ళీ ఇక్కడ లక్ష్మీదేవి నారాయణమూర్తి, లక్ష్మీనారాయణమూర్తి ఇద్దరు ఉంటారు ఇక్కడ. మళ్ళీ స్వామివారికి గరడ్వాలు ఇక్కడ కూడా. సత్యనారాయణ స్వామి అవతారంలో లక్ష్మీనారాయణ స్వామి అవతరించారు. ఇటు వచ్చేసి ఉత్తర ద్వారం. ఈ ఉత్తర ద్వారానికి కూడా జయ విజయులు ఉంటారు. ఎటు చూసినా నాలుగు వైపులా ఒకే తీరుగా ఉంటుంది దేవాలయము. అందుకే దీన్ని సర్వతోభద్ర దేవస్థానం అంటారు. ఈ లోపలికి వస్తే ఇక్కడికి వచ్చేసరికి మళ్ళా రాములవారు, సీతాదేవి, లక్ష్మణస్వామి, స్వామివారి యొక్క వాహనం ఆంజనేయ స్వామి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. అలాగే కొంచెం ముందుకొచ్చి తూర్పు ఈశాన్యములో పై భాగంలో ఉంటారు మత్స్యావతారం. ఈ దేవాలయము ఎటు చూసినా ఒకే రకంగా ఉంటుంది. మొత్తం ఏకశిల, ఒకటే ఏకశిల పైన నాలుగు దిక్కుల విష్ణు అవతారాలు, ఐదవ అవతారం మత్స్యావతారము. ఇక్కడ ఈ నైనపాక గ్రామంలో ఈ యొక్క అవతారాలు, 5 అవతారాలు ఇక్కడ విష్ణుమూర్తి అవతారాలు, 5 అవతారాలు విష్ణుమూర్తి అవతారాలు ఇక్కడే ఉన్నాయి. ఈ యొక్క దేవాలయాన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మనకున్నటువంటి ఎమ్మెల్యే ద్వారా దేవాలయాన్ని డెవలప్ చేసి భక్తులకు దర్శనానికి అందించగలరని కోరుతున్నాము.